హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. ఈ ఛానల్లో నా ప్రియతమా నెక్స్ట్ ఎపిసోడ్ వినబోయే ముందు ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ దయచేసి అయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ప్రియతమా పార్ట్ టెన్ వినే ముందు ప్రీవియస్ పార్ట్స్ కూడా ఒకసారి వినని వాళ్ళు వినండి, అప్పుడు స్టోరీ క్లారిటీగా ఉంటుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? ధర్మేంద్ర కాల్ చేసి హాస్పిటల్కి రమ్మని చెప్పడంతో అక్కడికి వెళ్ళాడు మయూర్. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ప్లీజ్ మయూర్, తనీషాని పెళ్లి చేసుకో అని అన్నాడు ధర్మేంద్ర. సార్, ఏంటి సార్ మీరు ఇంత సడన్గా అలా అడుగుతున్నారు? ఈ సమస్యకి వేరే పరిష్కారం చూద్దాం. తనీషాని ఎలా అయినా నేను కాపాడుతాను అని అన్నాడు మయూర్. నువ్వు కాపాడుతావన్న నమ్మకంతోనే నిన్ను ఇలా అడుగుతున్నాను మయూర్, దయచేసి నా ఆఖరి కోరిక అనుకుని నా కూతుర్ని పెళ్లి చేసుకోవయ్యా అని దీనంగా అడిగాడు ధర్మేంద్ర. సార్ ప్లీజ్ సార్, మీరు అలా మాట్లాడవద్దు, మీకు ఏమీ కాదు, త్వరలోనే కోలుకుంటారు, అప్పుడు కావాలంటే ఈ పెళ్లి గురించి ఆలోచిద్దాం అని అన్నాడు మయూర్. కోలుకోవాలన్న ఆశ, ఆ పృథ్వీ నన్ను ప్రాణాలతో ఉండనిస్తాడన్న నమ్మకం రెండూ నాకు లేవు మయూర్. పోయే ఆఖరి క్షణంలో అయినా కళ్ళారా నా కూతురు పెళ్లి చూసి తనకి ఏ కష్టం కలగనివ్వకుండా చూసుకునే వ్యక్తి చేతుల్లో తనని పెట్టాలన్న తృప్తితో పోవాలని ఉంది మయూర్. ప్లీజ్ ఈ ఒక్కసారి నా మాట మన్నించి నా కూతురి మెడలో మూడు ముళ్ళు వెయ్యవయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి పెళ్లికి ఒప్పుకో అని మయూర్ని ప్రాధేయపడ్డాడు ధర్మేంద్ర. ఆ పరిస్థితుల్లో అతన్ని అలా చూస్తూ ఉంటే జాలిగా అనిపించింది మయూర్కి. అలా అని ఇంట్లో చెప్పకుండా ఈ పెళ్లి చేసుకునేంత ధైర్యం అతను చేయలేకపోతున్నాడు. అతను అలా సందిగ్ధంలో ఉండగానే బయట నుంచి రొప్పుతూ ఒక కానిస్టేబుల్ అక్కడికి వచ్చి, సార్ ఆ ఎమ్మెల్యే తన మనుషులతో వచ్చేస్తున్నాడు సార్ అని చెప్పాడు. అది విని, వాడు వచ్చేస్తున్నాడు మయూర్, నా కూతుర్ని కాపాడు అని అంటూ కంగారు పడుతున్నాడు ధర్మేంద్ర. అతను ఎక్కువగా టెన్షన్ తీసుకోవడం వలన అతని పల్స్ అప్ అండ్ డౌన్ అవుతున్నట్లు మోనిటర్లో చూపిస్తూ ఉంది. అతను అలా చూసిన మయూర్, ఇప్పుడు కుటుంబం కన్నా ఒక కన్న తండ్రి ఆఖరి కోరికే ముఖ్యం అని అనిపించింది. దానితో తనీష పెళ్లి జరిగితేనే అతను కొంచెం ప్రశాంతంగా ఉంటాడని భావించి అన్యమనస్కంగానే సరే సార్ అని అన్నాడు అతను.
అతను పెళ్లికి ఒప్పుకోడు అని ధీమాగా ఉన్న తనీష అతని నిర్ణయం విని షాక్ అయ్యింది. ఆమెకి కోపం, బాధ కలకలిపి వస్తుంది. కానీ తండ్రి పరిస్థితి చూసి ఈ పెళ్లి నాకు వద్దు అని చెప్పే అంత ధైర్యం చేయలేకపోతుంది. అతని నిర్ణయం విన్న ధర్మేంద్ర మనసు ప్రశాంతంగా మారింది. దాంతో కానిస్టేబుల్ వైపు చూశాడు. ఆ చూపును అర్థం చేసుకున్న కానిస్టేబుల్ అప్పటికే సిద్ధంగా సిద్ధం చేసి ఉంచిన తాళిని తీసుకువచ్చి మయూర్కి ఇచ్చాడు. మనసు అంగీకరించపోయినా ప్రస్తుత పరిస్థితిలో వేరే దారి లేక వణుకుతున్న తన చేతులతో తనీషా మెడలో మూడు ముళ్ళు వేశాడు మయూర్. అది చూసి చాలా సంతోషించాడు ధర్మేంద్ర. సార్, వాళ్ళు వచ్చేస్తున్నారు సార్, మీరు వెళ్ళిపోండి అని కానిస్టేబుల్ కంగారుగా అనడంతో, అవును మయూర్, తనీషాని తీసుకుని ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు ధర్మేంద్ర. సార్ మీరు అని కంగారుగా అన్నాడు మయూర్. నా సంగతి నేను చూసుకుంటాను, తనీషా కోసమైనా వాళ్ళు నన్ను ప్రాణాలతోనే ఉంచుతారు అని భరోసా ఇచ్చాడు ధర్మేంద్ర. అతను చెప్పింది నిజమే అనిపించడంతో సరే సార్, మీరు జాగ్రత్త అని తనీషా చెయ్యి పట్టుకున్నాడు మయూర్. అతన్ని కోపంగా చూస్తూ తన చేతిని పట్టుకున్న అతని చేతిని విసిరికొట్టి, డాడ్, నీ ఈ పరిస్థితిలో వదిలి నేను ఎక్కడికి రాను అని అంది తనీషా. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మళ్ళీ ఆమె చెయ్యి పట్టుకుని ముందుకు అడుగు వేశాడు మయూర్. కానీ తనీషా కదలకుండా అలానే నిలబడి ఉంది. దాంతో ఎరుపెక్కిన కళ్ళతో ఆమెను చూసి రా అని గట్టిగా అరిచాడు మయూర్. అతని అరుపుకి భయపడి అతని వెనక్కి వెళ్ళింది తనీషా. అద్వైత్ ఆఫీస్లో తల వంచుకుని అతని ముందు నిలబడి ఉన్నాడు సెక్యూరిటీ ఆఫీసర్. అతను సీరియస్గా చూస్తూ, చెప్పండి మిస్టర్ నవీన్, నా ఆఫీస్లో మీరు చేయవలసిన పనేంటి అని చాలా కూల్గా అడిగాడు అద్వైత్. అతను కూల్గానే అడుగుతున్నా అతని వాయిస్ ఎదుటివారి వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఉంది. ఆ భయంతో ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు నవీన్. ఎంతసేపటికి అతని నోరు విప్పకపోవడంతో కోపంగా టెల్ మీ డామెట్ అని అరిచాడు అద్వైత్. ఆ అరుపుకి ఉలిక్కిపడి ఈ ఆఫీసుకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్లకుండా సెక్యూరిటీ సిస్టమ్ని ఎవరు హ్యాక్ చేయకుండా కాపాడడం నా డ్యూటీ సార్ అని స్కూల్ పిల్లవాడు పాఠం అప్పచెప్పినట్లు చెప్పాడు నవీన్. మరి మీరేం చేశారు అడిగాడు అద్వైత్. అది సార్, సిస్టమ్ హ్యాక్ అవ్వకుండా కాపాడగలిగాను సార్ అని అన్నాడు నవీన్. హ్యాక్ అవ్వకుండా కాపాడగలిగారు ఒప్పుకుంటాను, కానీ హ్యాక్ చేయడానికి ప్రయత్నించిన వాడిని మాత్రం పట్టుకోలేకపోయారు.
ఇది మీ అసమర్థత అని నేను అనుకోవచ్చా అని అన్నాడు అద్వైత్. సార్ అది నేను ట్రై చేశాను సార్, కానీ అతను ఎవరో తెలియలేదు సార్ అని తన తప్పుని సమర్థించుకుంటూ, అతను రెండుసార్లు హ్యాక్ చేయడానికి ట్రై చేసినా అతనికి ఏ ఇన్ఫర్మేషన్ దొరకలేదు, కాబట్టి తప్పకుండా మరోసారి ట్రై చేస్తాడు, అప్పుడు ఎలా అయినా అతన్ని పట్టుకుంటాను సార్ అని అన్నాడు నవీన్. షడాప్ నవీన్, అసలు ముందు వాడు ముందు ట్రై చేసినప్పుడే నువ్వు వాడిని పట్టుకోవాలి, అది చేత కాక మళ్ళీ ట్రై చేస్తే పట్టుకుంటానంటావేంటి? అంటే వాడు మళ్ళీ ట్రై చేయడానికి నువ్వు అవకాశం ఇచ్చినట్లే కదా అని అన్నాడు అద్వైత్. అతనికి ఏం సమాధానం చెప్పాలో తెలియక నీళ్లు నమలాడు నవీన్. అప్పుడే ఆ రూమ్లోకి మే కమిన్ సార్ అని పర్మిషన్ తీసుకుని ఒక వ్యక్తితో వచ్చాడు ప్రవీణ్. అతన్ని ఏంటి అన్నట్లు చూశాడు అద్వైత్. అతని చూపులు అర్థమయ్యి సార్కి చెప్పు అని అతనితో తనతో వచ్చిన వ్యక్తితో అన్నాడు ప్రవీణ్. సార్ అతని పేరు భాష, ఈ సిటీలో the best hiker అని చెప్పుకోవచ్చు. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళతో అతనికి కాంటాక్ట్స్ ఉన్నాయి. ఇతరుల ఫోన్ హ్యాక్ చేసి అందులో దొరికిన వారి పర్సనల్ ఇన్ఫర్మేషన్తో వాళ్ళని బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉండేవాడు. అలా కొంచెం కొంచెం అభివృద్ధి చెందుతూ ఇప్పుడు సెక్యూరిటీ కంపెనీ ఇన్ఫర్మేషన్ని వేరే కంపెనీలోకి ఇచ్చి వారిచ్చే డబ్బు తీసుకుంటూ ఇది తన బిజినెస్గా మార్చుకున్నాడు. ఇతనికి ఒక తల్లి ఒక చెల్లి తప్ప ఇంకెవరూ లేరు అని గుక్క తిప్పుకోకుండా భాష గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం చెప్పాడు ప్రవీణ్తో వచ్చిన ఆ వ్యక్తి. మరి నా కంపెనీ ఇన్ఫర్మేషన్ ఎవరి కోసం హ్యాక్ చేశాడు అని అడిగాడు అద్వైత్. మోక్షిత్ కోసం సార్, ఇతను సుదర్శన్ కంపెనీ సెక్యూ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాడు. వీళ్ళిద్దరు మాట్లాడుకున్న call records and call data నా దగ్గర ఉంది అని తన సిస్టంలో ఉన్న వాయిస్ రికార్డర్ ఆ వ్యక్తి అద్వైత్కి వినిపించాడు. ఆ రికార్డర్ విని, గుడ్ జాబ్ మిస్టర్, ఈ రోజు నుండి నవీన్ ప్లేస్లో ఇతని చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్గా అపాయింట్ చేయండి, నవీన్ ఇతనికి అసిస్టెంట్గా చేస్తాడు అని ప్రవీణ్తో చెప్పాడు అద్వైత్. అతని గురించి పూర్తిగా తెలిసిన నవీన్ మరో మాట మాట్లాడే ధైర్యం చేయలేకపోయాడు. Okay sir, thank you very much అని అన్నాడు ఆ వ్యక్తి. ఓకే సార్ అని ఆ ఇద్దరిని తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు నవీన్. వాళ్ళు వెళ్ళిపోయాక, మిస్టర్ మోక్షిత్, నాతోనే పిల్లాటలు ఆడాలని చూస్తావా, నీ అంతు చూస్తా అని కచ్చిగా అనుకున్నాడు అద్వైత్. రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగాడు సాత్విక్. ఫస్ట్ టైం ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయడం ఎంతగానో నచ్చింది శ్రద్ధకి. ఆమెను చూసి నవ్వుతూ, శ్రద్ధ నువ్వు వీళ్ళతో వెళ్ళిపో, నాకు చిన్న పని ఉంది, అది చూసుకుని వస్తాను అని చెప్పి సుదర్శన్ ఇంటికి బయలుదేరాడు సాత్విక్.
అలా వెళుతున్న తన మనసులో ఏవేవో ఆలోచనలు. ఇప్పుడు తాతయ్య వాళ్ళు అమ్మ మీద ఇంకా కోపంగానే ఉన్నారా? వాళ్ళ అమ్మని తమ ఇంటికి రానిస్తారా అని ఆలోచిస్తూనే ధైర్యం చేసి సుదర్శన్ ఇంటి అడ్రస్ని క్యాబ్ బుక్ చేశాడు సాత్విక్. విజయవాడ హైవే రోడ్ మీద వేగంగా వెళుతుంది మయూర్ కార్. కారులో కూర్చుని ఉన్న తనిష ఏడుస్తూనే ఉంది. నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్లో కారు ఆపి ఆ కారు దిగి అప్పటి వరకు తనలో ఉన్న ఫీలింగ్ని బయట పెడుతూ గట్టిగా ఆహా అని అరిచాడు మయూర్. ఇప్పటు ఇప్పుడు అతనికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒక గంటలో అతని జీవితం మొత్తం మారిపోయింది. అనుకోని తన పెళ్లిని ఎలా యాక్సెప్ట్ చేయాలో అన్నది ఒక ప్రశ్న అయితే, ఈ విషయం ఇంట్లో చెప్పి వాళ్ళని ఎలా ఫేస్ చేయాలో అన్నది అతని ముందున్న మరో ప్రశ్న. ఈ ఆలోచనలతో అతనికి వస్తున్న టెన్షన్ని ఎలా తగ్గించుకోవాలో తెలియక తన కాలుతో కారు డ్రైవ్ని బలంగా తన్నాడు మయూర్. పట్టరానంత టెన్షన్తో అతని తల పగిలిపోతున్న ఫీలింగ్ కలుగుతుంది. టెన్షన్ తగ్గించుకోవడానికి ప్యాకెట్లో ఉన్న సిగరెట్ తీసి వెలిగించాడు. అతన్ని చూస్తున్న తనీష ఫీలింగ్ మరో విధంగా ఉంది. తాళి విలువ తెలియని తనీషకి అది చాలా మామూలు విషయంలాగా అంత టెన్షన్ పడుతూ వింతగా ప్రవర్తిస్తున్న మయూర్ ఒక పిచ్చివాడిలాగా ఆమెకి అనిపిస్తూ ఉంటే ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి కారులో సీటు వెనక్కి వాలుకుని కళ్ళు మూసుకుంది తనీష. తనలోని ఆలోచనల వేడిని తట్టుకోలేక సిగరెట్ తగలవేస్తూ ఉన్నాడు మయూర్. అలా ప్యాకెట్ మొత్తం తగలబెట్టాక కూడా అతని సమస్యకి పరిష్కారం కనిపించలేదు. జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేసి పరిస్థితులకు తలవంచడం తప్ప ఇంకేమీ చెయ్యలేము అనుకుని ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడి కారు తీసిన మయూర్కి సీట్లో వెనక్కి వాలుకుని నిద్రపోతున్న తనీషా కనిపించింది. ఆమెను చూడగానే తను నా భార్య అన్న ఫీలింగ్ అతని మనసులోకి చిన్న చిరునవ్వు అతని పెదవులపైకి వచ్చి చేరింది. సుదర్శన్ ఇంటికి వచ్చాడు సాత్విక్. విశాలమైన ఆ ఇంటి గేటు ఉంటే ఏదో తెలియని భయం మనసులో స్టార్ట్ అయింది అతనికి. అయినా కన్న తల్లి కోసం ధైర్యం తెచ్చుకుని ముందుకు అడుగు వేశాడు సాత్విక్. అతను రావడం చూసి ఎవరు కావాలి బాబు అని అడిగింది ఆ ఇంటి పని మనిషి వరలక్ష్మి. సుదర్శన్ గారిని కలవాలి అని అన్నాడు సాత్విక్. ఒక్క నిమిషం బాబు, నేను వెళ్ళి పిలుచుకు వస్తాను అని వెళ్ళి, అయ్యగారు మీకోసం ఎవరో వచ్చారండి అని చెప్పింది వరలక్ష్మి. నా కోసమా అని తన కళ్ళద్దాలను సరిచేసుకుని అతని దగ్గరికి వచ్చి, ఎవరు బాబు నువ్వు అని అడిగాడు సుదర్శన్.
నమస్కారం తాతగారు, నా పేరు సాత్విక్, నేను భానుప్రసాద్ శోభా గారుల అబ్బాయిని అని తనని తాను పరిచయం చేసుకున్నాడు సాత్విక్. ఆ మాట వినగానే సుదర్శన్ గుండె వేగం పెరిగింది. అతని వెనకే వచ్చిన శైలజ కళ్ళు నుండి కన్నీళ్లు కారుతున్నాయి. ఎప్పుడో గత జ్ఞాపకాలు వదిలేసిన తమ కూతురు పేరు ఇప్పుడు తమ ముందు వేరే వారు ఎవరో చెప్పడంతో అప్రయత్నంగానే వారి గుండెలు బరువెక్కాయి. తమలో ఫీలింగ్ బయట పడనివ్వకుండా, నువ్వెవరి గురించి వచ్చావో మాకు తెలియదు బాబు, మాకు మాత్రం ఆ పేరు గలవారు ఎవరూ పరిచయం కూడా లేరు. బహుశా నువ్వు తప్పు అడ్రస్కి వచ్చావేమో, ఒకసారి మళ్ళీ అడ్రస్ చూసుకుని త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు సుదర్శన్. అది కాదు తాతయ్య, ఒక్కసారి నేను చెప్పేది వినండి అని రిక్వెస్టింగ్గా అడిగాడు సాత్విక్. వద్దు బాబు, నువ్వేమీ చెప్పొద్దు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఒక్క మాట కూడా సాత్విక్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా లోపలికి వెళ్ళి తలుపేసేశాడు సుదర్శన్. అతను అలా చేయడంతో ఏమండి అని దిగులుగా అంది శైలజ. వద్దు శైలజ, ఈ విషయంలో నువ్వేమీ మాట్లాడొద్దు అని హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు సుదర్శన్. అక్కడ జరుగుతుందంతా వింతగా చూస్తున్న సంయుక్త, సునీత సుదర్శన్ అలా తలుపు వేయడంతో ఏం చేయాలో తెలియక అలాగే నిలబడి ఉన్నారు. మీరు తలుపులు వేసేస్తే నేను వెళ్ళిపోతానా? లేదు, మీరు అమ్మని క్షమించే వరకు నేను ఇక్కడి నుంచి వెళ్ళేది లేదు అని మనసులో అనుకుని అక్కడే ఉన్న అరుగు మీద కూర్చున్నాడు సాత్విక్. సందడి సందడిగా ఉన్న పెళ్ళింట్లో జనాలు హడావిడిగా తిరుగుతున్నారు. ఫ్రెండ్స్తో ఆ ఇంటికి వచ్చిన శ్రద్ధకి ఒక రూమ్ ఇచ్చారు. అమ్మాయిలు అంతా ఒక చోట చేరడంతో తమదైన స్టైల్లో అల్లరి స్టార్ట్ చేశారు. అందరూ ఫ్రెష్ అయి వచ్చాక ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది శ్రద్ధ. ఈలోపు అమ్మాయిని పెళ్లి కూతురు చేస్తున్నారు రండి అని ఎవరో వచ్చి పిలవడంతో శ్రద్ధ వస్తుందిలే అనుకుని అక్కడ వారందరూ కిందకి వెళ్ళిపోయారు. శ్రద్ధ ఫ్రెష్ అయి వచ్చేసరికి అక్కడ ఎవరూ లేకపోవడం చూసి దొంగ మొహాలు వెళ్ళిపోయారు అని తన ఫ్రెండ్స్ని తిట్టుకుంటూ తన బ్యాగ్లోంచి లెమన్ గ్రీన్ కలర్ లెహంగా తీసుకుని వేసుకుంటూ ఉంది ఆమె. అదే పెళ్లికి వచ్చిన మోక్షిత్ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నాడు. అతను చూసి, బాబు పై గదిలో కొబ్బరికాయలు ఉన్నాయి తీసుకువస్తావా అని ఒక పెద్ద ఆయన అడగడంతో అలాగే బాబాయ్ గారు అని పైన ఉన్న రూమ్కి వెళ్ళాడు మోక్షిత్. ఆ గదిలో కొబ్బరికాయల కోసం వెతుకుతూ ఉన్న మోక్షిత్కి అదే గదిలో అటు తిరిగి ఉన్న శ్రద్ధ వెనక ఉన్న తన జాకెట్ హుక్ అందకపోవడంతో దాన్ని అందుకుని పెట్టుకోవడం కోసం ప్రయత్నిస్తూ ఇబ్బంది పడుతూ కనిపించింది.
ఆమెను చూసి ఎవరి పొట్టిది అని మనసులో అనుకుని, పాపం ఎంతో కష్టపడుతుంది, వెళ్ళి హెల్ప్ చేస్తే పోలా అని మనసులో అనుకుని ఆమె దగ్గరికి వెళ్ళి జాకెట్ హుక్ పెడతాడు మోక్షిత్. ఎవరో వచ్చి హుక్ పెట్టడంతో వచ్చిన వచ్చింది తన ఫ్రెండ్ అనుకుని, అబ్బా ఇందాక నుంచి అందుకోవడానికి చాలా కష్టపడుతున్నానే, సమయానికి వచ్చి హెల్ప్ చేశావు, చాలా thanks అని అంది శ్రద్ధ. ఆ మాటకి సిగ్గుపడుతూ it's okay madam అని అన్నాడు మోక్షిత్. అతని వాయిస్ విని ఏదో తేడాగా అనిపించడంతో వెనక్కి తిరిగి కోపంగా మోక్షిత్ని చూస్తుంది శ్రద్ధ. ఆమె కోపాన్ని పట్టించుకోకుండా, మేడం ఈ గదిలో కొబ్బరికాయలు ఎక్కడ ఉన్నాయి మేడం అని అడిగాడు మోక్షిత్. హా, నా నెత్తి మీద ఉన్నాయి అని పళ్ళు బిగించి అంది శ్రద్ధ. అవునా, ఏవి ఎక్కడా అంటూ ఆమెను కొంచెం ముందుకి వంచి ఆమె జుట్టులో వెతుకుతున్నట్లు యాక్షన్ చేశాడు మోక్షిత్. అతని ప్రవర్తనకి చిరాకు వచ్చి ఏ మిస్టర్ అంటూ అతని చేతులను వెనక్కి విసిరికొట్టి, నీకు అసలు బుద్ధి ఉందా అని అరిచింది శ్రద్ధ. ఉంది కానీ ఇప్పుడు అదెందుకు మేడం అడిగాడు మోక్షిత్. బుద్ధి ఉంటే అది కొంచెం వాడి అమ్మాయిలు డ్రెస్ మార్చుకుంటూ ఉంటే ఇలా రాకూడదని తెలుసుకునేవాడివి కదా అంది శ్రద్ధ. మేడం, డ్రెస్ మార్చుకుంటూ డోర్ పెట్టుకోవాల్సింది మీరు, అది మీరు మర్చిపోయారు. డోర్ తీసి ఉండడంతో కొబ్బరికాయలు ఈ రూమ్లో ఉన్నాయేమో అని నేను వచ్చాను, కానీ ఇక్కడ అవేమీ లేకపోవడంతో తిరిగి వెళ్ళిపోతూ ఉంటే మీరు హుక్ పెట్టుకో పెట్టుకోలేక ఇబ్బంది పడడం చూశాను, అందుకే హెల్ప్ చేశాను. నీ వెనక పుట్టుమచ్చ, డ్రెస్ కలర్ మ్యాచ్ అయ్యే మీ స్కిన్ టోన్ చూసి కొంచెం టెంప్ట్ అయిన మాట నిజమే అనుకోండి, అది తర్వాత విషయం. ముందైతే మీకు హెల్ప్ చేసినందుకు నాకు మీరు thanks చెప్పాలి అని అన్నాడు మోక్షిత్. అప్పటికే శ్రద్ధ కళ్ళు కోపంతో ఎరిపెక్కాయి. అది చూసి, అయ్యో ఎందుకు మేడం అంత కోపం, ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమన్నా ముట్టుకున్నానా లేక ముద్దు పెట్టుకున్నానా అని అన్నాడు మోక్షిత్. ఆ పెట్టుకుంటావురా పెట్టుకుంటావు, కాళ్ళు చేతులు విరిచి పక్కన పడేస్తే బాగా పెట్టుకుంటావు, అయినా నీలాంటి రోక్తో నాకెందుకు కానీ పో పక్కకు జరుగు, నేను బయటకు వెళ్ళాలి అని కోపంగా అంది శ్రద్ధ. అవ్వా ఏదోలే పాపం ఆడపిల్లని సహాయం చేస్తే నన్ను ఎంత మాట అన్నారు, లోకం తెలియని పసివాడిని పట్టుకుని రోగ్ అంటారా, అసలు మీరు మనిషేనా అన్నాడు మోక్షిత్. శ్రద్ధ కిందకి రాలేదని ఆమె కోసం వచ్చిన ఆమె ఫ్రెండ్ నేహ మోక్షిత్ మాటలు విని ఏం జరిగింది అని అడిగింది. ఏమీ లేదు నేహ, పద వెళదాం అని అంది శ్రద్ధ. ఏమీ లేకపోవడం ఏంటండి, మీరు నన్ను అంత మాట అన్నాక ఈ విషయం అందరికీ తెలియాల్సిందే, వాళ్ళు నాకు న్యాయం చెప్పాల్సిందే అని అన్నాడు మోక్షిత్. ఏ విషయం తెలియాలి అడిగింది నేహ. ఏ విషయం లేదు కానీ పద వెళదాం, వాడు అలాగే వాగుతాడు అని అంది శ్రద్ధ. మేడం, ఇందులో నా తప్పేముందో తెలుసుకునే వరకు ఇక్కడ నుంచి ఎవరు కదలకూడదు అన్నాడు మోక్షిత్. తప్పేంటి, అసలు ఏం జరిగింది అనుమానంగా ఇద్దరిని చూస్తూ అడిగింది నేహ. తప్పు లేదు, గడిది గుడ్డు లేదు, వాడంతే, వాడికి కొంచెం మెంటల్, అలాగే వాగుతూ ఉంటాడు, కానీ రా మనం వెళ్దాం అని అంది శ్రద్ధ. మేడం అని గట్టిగా అరిచాడు మోక్షిత్. చెవులు మూసుకుని అబ్బా ఏంట్రా మెంటల్ అని అంది శ్రద్ధ. అదిగో మళ్ళీ అదే మాట, ఇందాక రోగ్ ఇప్పుడు మెంటల్, అసలు మీకు నేను ఎలా కనిపిస్తున్నాను మేడం అని అడిగాడు మోక్షిత్. ఇప్పటి వరకు అదే కదరా చెప్పాను, ఇంకా నీకు అర్థం కాలేదా అని వెటకారంగా అంది శ్రద్ధ. మేడం మీరు చాలా టూ మచ్గా మాట్లాడుతున్నారు. అరే జాకెట్ హుక్కు పెడితే రోగ్ అయిపోతానా? సరే మీ దృష్టిలో అలానే అయితే ఒకసారి అటు తిరగండి, నేను పెట్టిన హుక్ నేనే తీసేస్తాను అని అన్నాడు మోక్షిత్. అరే జాకెట్ ఏంటి, హుక్ ఏంటి, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కొంచెం అర్థమయ్యేలాగా నాకు ఎవరైనా చెప్తారా అని అయోమయంగా చూస్తూ అడిగింది నేహ. నువ్వు మరీ అంతలా నోరు తెరిచే విధంగా ఇక్కడ ఏమీ జరగలేదు, కానీ నోరు ముయ్ అని అంది శ్రద్ధ. ఆవిడ కాదండి, నన్ను అడగండి నేను చెప్తాను అని అన్నాడు మోక్షిత్. హా చెప్పు చెప్పు అని అంటూ క్యూరియాసిటీగా తన దగ్గరికి జరిగి అడిగింది నేహ. మోక్షిత్ నేహకి ఏం చెప్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.